నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. గత ప్రభుత్వ హయాంలో సర్కారు భూముల కేటాయింపులకు సంబంధించి జరిగినటువంటి అక్రమాలపై రేవంత్ రెడ్డి సర్కార్ పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పటికే గతంలో ఇచ్చినటువంటి లీజు భూములు ఏవైతే ఉన్నాయో వాటన్ని వివరాలు సేకరించాలి అని చెప్పేసి అధికారులకు ఆదేశాలు జారీ. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ పార్టీ ఎంపీ ఎవరైతే హెటిరో అధినేత పార్థసారథి రెడ్డికి సంబంధించి కొంత సంస్థలకు కేటాయించినటువంటి భూముల లీజుపై తాజాగా సంచలన నిర్ణయం తీసుకున్నట్లు కూడా తెలుస్తోంది. పార్థసారథికి చెందినటువంటి ట్రస్టులకు భూముల లీజుల కోసం గతంలో కేసీఆర్ సర్కార్ విడుదల చేసినటువంటి జీవో నెంబర్ 140ని నిలిపివేస్తూ తాజాగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో హైటెక్ సిటీకి సంబంధించి కూతవేటు దూరంలో ఉన్నటువంటి 15 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని గత ప్రభుత్వం పార్థసారథి రెడ్డికి చెందినటువంటి ఏదైతే సాయి సింధు ఫౌండేషన్ క్యాన్సర్ ఆసుపత్రుల కోసం బీఆర్ఎస్ ప్రభుత్వం భూమిని కేటాయించింది. సో 30 సంవత్సరాల కాలానికి లీజుకు ప్రాతిపదికన కేసీఆర్ సర్కార్ భూమిని కేటాయించినటువంటి పరిస్థితి. సో సుమారు 4,000 కోట్ల రూపాయలకు సంబంధించిన విలువైన భూమిని ఏడాదికి కేవలం ఎకరానికి 2 లక్షల చొప్పున మొత్తం 30 లక్షలు చెల్లించేలా కొంత లీజు ఇచ్చిందని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే హైటెక్ సిటీ కూతవేటు దూరంలో ఉన్నటువంటి విలువైన భూములను తమ పార్టీకి చెందినటువంటి ఎంపీ పార్థసారథి రెడ్డికి చెందినటువంటి సంస్థలకు కొంత కారు చౌకగా అప్పగించినట్లు పట్ల కొంత మొదటి నుంచే కేసీఆర్ ప్రభుత్వంపై విమర్శలు వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇదే ఆరోపించింది. సో ఈ నేపథ్యంలో హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి విలువైనటువంటి భూములన్నీ కూడా, ప్రభుత్వ భూములన్నీ కూడా కొంతమందికి, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి వారికి అనుకూలంగా వ్యవహరించినటువంటి వారికి, పార్టీకి చెందినటువంటి వారికి లీజుకు ఇవ్వడం లేదా విక్రయించడంపై కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది, కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ప్రభుత్వ భూములకు సంబంధించి లావాదేవీలపై పూర్తి స్థాయి ఆధారాలకు సంబంధించినటువంటి నివేదిక ఇవ్వాలని చెప్పేసి సీఎం ఇప్పటికే రెవెన్యూ శాఖకు సంబంధించినటువంటి అధికారులతో పాటు సంబంధిత ఉన్నతాధికారులకు కూడా ఆదేశించినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ క్రమంలోనే తాజాగా గత ప్రభుత్వం విడుదల చేసినటువంటి జీవోను నిలిపివేశారని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ప్రభుత్వ భూముల లీజుల విక్రయాలపై కాంగ్రెస్ ప్రభుత్వం కొంత త్వరితగత నిర్ణయాలతో బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నేతల్లో కొంత టెన్షన్ మారింది అని చెప్పి స్పష్టంగా టాక్ వినిపిస్తుంది. కేసీఆర్ హయాంలో తమ అనుకున్నటువంటి వారందరికీ కూడా తక్కువ ధరలకే భూములు లీజులకు ఇచ్చారని గతంలో పీసీసీ చీఫ్ హోదాలో రేవంత్ రెడ్డి కూడా పూర్తి స్థాయిలో ఆరోపించినటువంటి పరిస్థితి. అధికారంలోకి వచ్చాక అటువంటి వాటికి సంబంధించి జీవోలను నిలిపివేస్తుండడంతో రాజకీయ వర్గాల్లో కొంత ఈ అంశం అయితే కొంత హాట్ టాపిక్గా మారింది. సో రాష్ట్ర రాజధాని పరిసర ప్రాంతాల్లో భూములకు సంబంధించి కేసీఆర్ తన పార్టీకి చెందిన వారికి తక్కువ ధరకు అప్పగించారనే విమర్శలు కూడా ఉన్నాయి. ఓవైపు త్వరలో పార్లమెంట్ ఎన్నికలు వస్తున్న వేళ కూడా గత ప్రభుత్వం చేసినటువంటి భూ నిర్వాకాన్పై కాంగ్రెస్ ప్రభుత్వం కొంత తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కూడా పార్టీకి మరింత డ్యామేజ్ తప్పదా అని బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి నేతల్లో కొంత టెన్షన్ మొదలైనట్టుగా కూడా స్పష్టంగా తెలుస్తుంది. రానున్న రోజుల్లో మరికొంతమంది నేతలకు సంబంధించి బయటపడబోతుంది భూ వ్యవహారాలు అని చెప్పి స్పష్టంగా తెలుస్తుంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.